రాజకీయ పార్టీలకు ఎన్నికల బాండ్ల రూపంలో గుప్త నిధులను సమకూర్చి పెట్టే విధానానికి ఏకైక సంధానకర్తగా వ్యవహరిస్తున్న State Bank of India supreme court ఆదేశాలను ఉల్లంఘించింది. మార్చి 6వ తేదీలోగా బాండ్ల వివరాలను సుప్రీంకోర్టు ఆదేశించినట్లు వెల్లడించలేదు. 2019 నుంచి ఎలక్ట్రల్ బాండ్ల లావాదేవీల పూర్తి వివరాలు వెల్లడించడానికి జూన్ 30వ తేదీ వరకు సమయం కావాలని State Bank of India chairman Dinesh Kumar Khera సుప్రీంకోర్టును కోరారు. ఇలా కోరటం సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరించడమేనని, దీనిని తీవ్రంగా పరిగణించాలని association of democratic reforms ADR తదితరులు వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు పరిశీలనకు తీసుకోనుంది. సుప్రీంకోర్టు మొదట ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను SBI మార్చి 6లోగా ఎన్నికల సంఘానికి సమర్పించాలి. దానిని ఎన్నికల సంఘం తన అధికారిక వెబ్సైట్లో మార్చి 13లోగా పెట్టాల్సి ఉంది. అయితే మార్చి 4వ తేదీన SBI సుప్రీంకోర్టును జూన్ 30వ తేదీ వరకు సమయం అడిగింది. 2024 లోక్సభ ఎన్నికలు జరిగేలోగా ఎలక్ట్రల్ బాండ్ల బండారాన్ని ప్రజలకు వెల్లడించాలన్నది సుప్రీంకోర్టు అభిమతం. అయితే దానికి పూర్తిగా దెబ్బతీసే విధంగా, గోప్యతను కాపాడే విధంగా SBI వైఖరి ఉంది. లోక్సభ ఎన్నికలకు ముందు దాతల వివరాలు, విరాళాల మొత్తాన్ని ప్రజలకు వెల్లడించకూడదనే ఉద్దేశంతోనే పొడిగింపును SBI కోరిందని ADR ఆరోపిస్తున్నది. ఈ నెల 11న బ్యాంకు అభ్యర్థన విచారణకు వచ్చే అవకాశం ఉందని, దాంతోపాటు తమ ధిక్కరణ పిటిషన్ కూడా వినాలని ADR తరఫున సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కోరుతున్నారు. రాజకీయ పార్టీలు అందుకున్న గుప్త నిధుల్లో 82.42% ఎన్నికల బాండ్ల ద్వారానే సమకూరాయి. 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన 6 జాతీయ పార్టీలు ఎన్నికల సంఘానికి సమర్పించిన ఆడిట్ నివేదికలు, విరాళాల గణాంకాలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. అజ్ఞాత దాతల ద్వారా మొత్తం 1832.88 కోట్లు భాజపా, కాంగ్రెస్, సిపిఎం, బీఎస్పీ, ఆప్, ఎన్సిపిలకు చేరగా అందులో 1510 కోట్లు 82.42% ఎన్నికల బాండ్ల ద్వారా సమకూరిన ఆదాయమే. 1332.88 కోట్ల నిధుల్లో భాజపాకి అత్యధికంగా 1400 కోట్లు వచ్చాయి. కాంగ్రెస్కు 315 కోట్లు వచ్చాయి. 2004-05 నుంచి 2022-23 వరకు మధ్యకాలంలో అజ్ఞాత దాతల ద్వారా రాజకీయ పార్టీలకు 19,083 కోట్లు వచ్చాయి. పూర్తి డిజిటలైజేషన్ అయి ఉన్నందున సుప్రీంకోర్టు అడిగిన సమాచారం ఇవ్వటానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు అంత సమయం పట్టదు. ఇది కేవలం న్యాయ వ్యవస్థతో దోబూచులాడటమే అని పరిశీలకులు భావిస్తున్నారు. బీజేపీ పార్టీ తనకు విరాళాలు ఇచ్చిన కార్పొరేట్ దాతల పేర్లు బయట పెట్టడానికి ఇష్టపడటం లేదు. 2019 సంవత్సరం నుంచి 22,217 కోట్ల ఎలక్టరల్ బాండ్లు అమ్ముడయ్యాయి.
రోజు లక్షలాది లావాదేవీలు నిర్వహించే భారతదేశపు అతిపెద్ద బ్యాంకుకు 22,000 ఎన్నికల బాండ్ల వివరాలను కోర్టుకు ఇవ్వడానికి నిజంగానే 4.5 నెలలు అవసరమా? దేశాన్ని డిజిటల్ ఇండియాగా మార్చేసిన తరువాత కూడా ఈ కాస్తంత సమాచారానికి నెలల కొద్దీ సమయం అడుగుతూ SBI డైరెక్టర్లు ప్రధానిని అవమానిస్తున్నారని, వారిని శిక్షించాలని విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల బాండ్ల విధానంలోనే తీవ్రమైన సంక్లిష్టత, గోప్యత, దాతల వివరాలు దాచడం అంతర్లీనమైన విలువలు కనుక బ్యాంకు తదనుగుణంగానే కంప్యూటర్లో దాచకుండా పాలకులకు ప్రీతిపాత్రమైన సీల్డ్ కవర్లో రాజకీయ పార్టీలు నగదుగా మార్చుకుంటున్న సందర్భంలో ఈ వ్యవహారం వివరాలు మరో సీల్డ్ కవర్లో వేర్వేరుగా ఉంచి వాటిని ఒకదానితో ఒకటి సరిపోల్చి అతుకు వేయటానికి తనకు మరింత సమయం కావాలని అడుగుతోంది. దేశవ్యాప్తంగా 29 బ్రాంచీలలో బాండ్ల లావాదేవీలు ఎన్ని జరిగినా సీల్డ్ కవర్లన్నీ ముంబైలోని ప్రధాన కార్యాలయానికే ఇప్పటికే చేరినందున వాటిని సరిపోల్చడానికి, జత చేయడానికి నిజంగానే అన్ని నెలల సమయం పడుతుందా? దాతలు, స్వీకర్తల వివరాలను గుదిగుచ్చి రికార్డులను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుండమని 2019లోనే సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో బ్యాంకు ఆదేశాలను ఉల్లంఘించిన అయినా ఉండాలి, ఇప్పుడు కోర్టుకు అబద్ధమైనా చెబుతూ ఉండాలి. బ్యాంకు అభ్యర్థన వెనుక రాజకీయ పెద్దల ప్రమేయం ఉన్నదా లేదా అన్నది అనవసరం. కానీ తన ఆదేశాన్ని బేఖాతరు చేసి సదాశయాన్ని వమ్ము చేయటానికి ప్రయత్నిస్తున్న ఓ బ్యాంకును ఓ నాలుగు చీవాట్లు పెట్టి చివరకు దాని ఒత్తిడికే లొంగిపోవటం కాక సుప్రీంకోర్టు తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవటానికి, తన ప్రతిపత్తిని, ప్రతిష్టను నిలబెట్టుకోవటానికి కృషి చేస్తుందా లేదా అన్నది చూడాలి. సుప్రీంకోర్టు కూడా ఈ కేసు ఒక విధంగా అగ్ని పరీక్ష లాంటిదే. ఇటీవలి కాలంలో కొంత స్వతంత్ర ధోరణి అనుసరిస్తున్న సుప్రీంకోర్టు ఎలక్టరల్ బాండ్ల విషయంలో చివరి వరకు ఇదే ధోరణి అనుసరిస్తుందా, రాజీ మార్గంలో పోతుందా అన్నది పరిశీలించాల్సిన అంశం.